మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి మనవడు గురజాల ysr congress party సమన్వయకర్త కాసు మహేష్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాజాగా గుంటూరు వేదికగా జరిగిన ప్లీనరీలో వైసీపీ అధినేత వైఎస్ jagan mohan reddy పాదయాత్ర చేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. దివంగత నేత వైఎస్ఆర్ స్ఫూర్తితో అధినేత జగన్ ఆశయ సాధన కోసం కాసు మహేష్ రెడ్డి కూడా అదే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు ప్రకటించారు. త్వరలో గురజాల నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నట్లు కాసు మహేష్ రెడ్డి ప్రకటించారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామం, వార్డు తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లి ఎండగడతానని ఆయన స్పష్టం చేశారు. జగనన్న వస్తున్నారని, ప్రజల ఆశీస్సులతో ముఖ్యమంత్రి అవుతారని, ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఏ పథకాలను ప్రవేశపెట్టుతున్నారో వాటిపై విస్తృతంగా ప్రచారం చేస్తానని తెలిపారు. పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లి ప్రజల కష్టాలను, ఇబ్బందులను తెలుసుకొని అధినేత జగన్ దృష్టికి తీసుకెళ్తామని ఆయన చెప్పారు. పాదయాత్రకు సంబంధించిన రూట్ మ్యాప్, తేదీలను త్వరలో ప్రకటిస్తామని తెలిపారు. వైసీపీ ప్లీనరీ విజయవంతం అవడంతో పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహం పెరిగిందని ఆయన అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.